పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం కన్యారాశికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి అయినటువంటి బుధుడు యొక్క జన్మస్థాన సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. బుధుడు ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానంలో ఉన్నాడు. బుధుడు ఎప్పుడైతే మీ జన్మరాశిలో ప్రవేశించి జన్మరాశిలోనే సంచరిస్తూ ఉంటాడో ఆలోచన విధానంలో అనేక రకాలైనటువంటి మార్పులు కలుగుతూ ఉంటాయి. అంటే స్థిరమైనటువంటి ఆలోచనలు చేయగలుగుతారు. నిర్ణయాలు తీసుకోవటంలో కానీ వాటిని అమలు చేయటంలో కానీ కన్యారాశి వారు మీకు మీరే సాటి అని చెప్పవచ్చు. దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి అనుకూలత అనేటటువంటిది కలుగుతుంది అని చెప్పాలి. దాంతోపాటు రవి కూడా మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. రవి అంటే మీ రాశికి వ్యయస్థానాధిపతి రవి మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రవి బుధ గ్రహాల యొక్క కలయిక మంచి జ్ఞానాన్ని కలిగిస్తుంది, ఆధ్యాత్మికపరమైనటువంటి జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఈ 1వ తేదీ నుంచి 15వ తేదీ మధ్యలో, ముఖ్యంగా 10వ తేదీ వరకు బుధుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తాడు. 10వ తేదీ మధ్యాహ్నం నుంచి మీ రాశికి రెండవ స్థానమైన తులారాశిలోకి వెళ్తాడు. అంటే 10వ తేదీ వరకు ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానాన్ని పొందటంలో విశేషంగా కృషి చేస్తారు. తద్వారా సఫలీకృతులు అవుతారు. అంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి జ్ఞానాన్ని పొందుతూ ఉంటారు. దైవభక్తి పెరుగుతూ ఉంటుంది. దైవ దర్శనం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. తద్వారా విశేషమైనటువంటి యోగం కూడా కలుగుతుంది. ప్రధానంగా దశమ స్థానాధిపతి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పట్టు బిగిస్తారు. మొన్నటి వరకు చాలా కష్టంగా క్లిష్టంగా మారినటువంటి ఉద్యోగ జీవితం, వ్యాపార జీవితంలో అనేక ప్రతికూలతలు ఎదుర్కొంటున్నటువంటి వారు కూడా ప్రతికూలతలు తొలగిపోయి అనుకూలం వైపుకు అడుగులు వేస్తూ ఉంటారు. కానీ మీ జన్మరాశికి ప్రధానంగా కనుక తీసుకుంటే కుజుడు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ అంటే తృతీయ అష్టమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. జనరల్గా కుజ వీక్షణం ఎక్కడ ఉంటుందంటే మీ జన్మరాశి మీద, అంటే కుజుడు యొక్క చతుర్థ వీక్షణం మీ జన్మరాశి మీద ఉంటుంది. కుజుడు యొక్క చతుర్థ వీక్షణం మీ జన్మరాశి మీద ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన లేనిపోని సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. మరొకటి ఏమిటంటే ఆర్థిక పరిస్థితి అయితే అనుకూలంగా మారుతూ ఉంటుందని చెప్పాలి. కానీ సమయానికి భోజనం చేయలేకపోవటం కానీ, ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలు రావటం కానీ, ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఆవేశాన్ని కనబరచడం వల్ల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశపూరితమైనటువంటి ధోరణి అనేటటువంటిది ఏమాత్రము కూడా పనికి రాదు. ప్రధానంగా తీసుకుంటే కన్యా రాశి వారికి రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి భాగ్యాధిపతి మరియు ద్వితీయ ధనస్థానాధిపతి శుక్రుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. ధనస్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత ఆకస్మికమైన ధనలాభం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబం అంటే భార్యాభర్తల జీవితంలో, కుటుంబ జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కానీ, కుటుంబ వాతావరణం చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి విధంగా కానీ ఉంటుంది. ఇప్పటి వరకు దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీ మూలకమైనటువంటి ఆనందాన్ని పొందడం కానీ, అపారమైనటువంటి కీర్తిని పొందడం కానీ, పేరు ప్రఖ్యాతులు పొందడం కానీ జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మీ ఇక్కడ రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వ్యాపార లాభంతో పాటు ఆకస్మికమైనటువంటి ధనలాభాన్ని కూడా కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అయితే మీ రాశికి 9వ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. గురుడు కూడా ఎలా ఉన్నాడంటే 9వ తేదీ నుంచి వక్రంలో సంచరిస్తాడు. ఆల్రెడీ గురుడు వక్రంలో సంచరించినప్పుడు ఏ విధమైనటువంటి ఫలితాలు పొందుతారనేటటువంటి విషయంలో నేను ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూడండి. దాంట్లో కన్యారాశి వారు ప్రత్యేకంగా ఎటువంటి పరిహారాలు చేస్తే ఏ విధంగా ఉంటుందో చెప్పాను. సహజంగా 9వ స్థానంలో గురుడు సంచరించేటప్పుడు అనుకూలంగా ఉంటాయి. అయితే రెట్రోగ్రేడ్లో వక్రంలో సంచరించేటప్పుడు వెనక్కి వెళుతున్నటువంటి కారణం చేత గురుడి యొక్క ప్రభావం కారణం చేత స్వల్పమైన ఆర్థిక సమస్యలు కలిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక చిన్న ప్రత్యేకమైన రెమెడీ ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియోను ఒకసారి చూడండి. తరువాత ఇక కన్యా రాశి వారికి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న రోజులను కనుక మనం పరిశీలించినట్లయితే, డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు ఉండే సమయంలో అత్యంత బద్ధకం పెరుగుతుంది, సోమరితనం పెరుగుతుంది, చేయవలసినటువంటి పనులు సకాలం చేయలేకపోతాం, అగౌరవం కలుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మనస్సు ఏదో ఒక రకంగా ఆందోళన చెందేటటువంటి పరిస్థితులు 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ సాయంత్రం 4:20 వరకు కలుగుతుంది. ఆ తర్వాత 1వ తేదీ సాయంత్రం 4:20 నుంచి 4వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది అనేక రకాలైనటువంటి సౌఖ్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైన అనుకూలమైన కాలం అని చెప్పాలి. ధనలాభం కలుగుతుంది. చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో గౌరవం కూడా పెరుగుతుంది. మంచి వస్త్రధారణతో పాటు ఆధ్యాత్మిక భావన కూడా పెంచుకుంటూ ఉంటారు. ఇక 4వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 6వ తేదీ సాయంత్రం 5:32 వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ కొద్దిగా మానసికమైనటువంటి కష్టాలు సంభవించడం కానీ, అధికమైనటువంటి ధన వ్యయం కలగటం కానీ, లేదా అంటే చెడు సావాసాల వలన కానీ, బ్యాడ్ పీపుల్ అంటే కొన్ని కలవకూడనటువంటి వ్యక్తుల యొక్క కలయిక వలన కానీ సమస్యలు ఏర్పడే అవకాశం కలుగుతుంది. ఇక్కడ స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు సూచిస్తూ ఉన్నాయి. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటారో అటువంటి వారికి ఈ రోజులు అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ఇక 6వ తేదీ సాయంత్రం 5:32 నుంచి 9వ తేదీ ఉదయం 4:08 వరకు ఉండే సమయంలో సంపూర్ణమైన సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందాన్ని పొందుతారు. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మానసికమైనటువంటి ఆనందం కలుగుతుంది. స్త్రీ జన గోష్ఠి కలుగుతుంది. అంటే స్త్రీలు కుటుంబ సభ్యుల మధ్య అనుకూలత పెరుగుతుంది. స్త్రీ మూలకమైనటువంటి లాభాలు కలుగుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి యోగాలను ఇక్కడ మీరు 9వ తేదీ ఉదయం 4:08 వరకు పొందుతారు. ఆ తరువాత కనుక తీసుకుంటే 9వ తేదీ ఉదయం 4:08 నుంచి 11వ తేదీ ఉదయం 11:37 మధ్యలో కొద్దిగా ఏ విధంగా ఉంటుందంటే అధికమైనటువంటి శ్రమ పెరుగుతూ ఉంటుంది, బద్ధకం కూడా పెరుగుతూ ఉంటుంది. సమయానికి చేయవలసినటువంటి పనులు చేయలేకపోతూ ఉంటారు. స్వల్పమైనటువంటి కార్యాటంకాలు కలుగుతూ ఉంటాయి, కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కానీ గృహ నిర్మాణ లేదా కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయని చెప్పవచ్చు. ఆ తర్వాత 11వ తేదీ ఉదయం 11:37 నుంచి 13వ తేదీ మధ్యాహ్నం 3:40 మధ్యలో ఉండే సమయంలో సంపూర్ణంగా సంతానపరమైనటువంటి విషయాలను శుభవార్తలు వింటారు. సంతానానికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలతలు కలుగుతూ ఉంటాయి. ఆ కార్యాలలో ఆటంకాలు తొలగిపోయి నిరంతరంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అనేక రకాలైనటువంటి యోగాలు కలుగుతూ ఉంటాయి. 13వ తేదీ ఉదయం 3 గంటల అంటే మధ్యాహ్నం 3:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండే సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ప్రతికూలమైనటువంటి అజీర్ణ బాధలు కానీ, నేత్ర సంబంధమైన సమస్యలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే kanya రాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఇది kanya రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.